నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy గారికి ఏటు అదేవిధంగా గుండె చప్పుడు అయినటువంటి Vijayasai Reddy ఇటీవల రాజకీయాలకు గుడ్ బై చెప్పి వ్యవసాయం చేసుకుంటానని చెప్పారు. మరి ఇప్పుడు సడన్గా పొలిటికల్గా నేను రీ ఎంట్రీ ఇస్తాననడానికి రీజన్ ఏంటి? అసలు ఏ పార్టీలో ఆయన జాయిన్ అవ్వాలనుకుంటున్నారు? ఆయన చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం అయితే ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. మరి ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్తే.
అసలు రాజకీయాల్లోకి రాను, నేను గుడ్ బై చెప్పేశాను, వ్యవసాయం చేసుకుంటానని చెప్పినటువంటి Vijayasai Reddy ఇప్పుడు సడన్గా నాకు పవన్తో 20 ఏళ్ళ నుంచి అనుబంధం ఉంది, చంద్రబాబు నాయుడు గారితో కూడా మంచి రిలేషన్షిప్ ఉందని చెప్పడానికి, అదేవిధంగా పొలిటికల్గా రీ ఎంట్రీ ఇస్తాను అని చెప్తున్నారు సార్. అది సేమ్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వల్ల, జగన్మోహన్ రెడ్డి కోటరీ వల్లే నేను ఆ పార్టీ నుంచి విడిపోయాను అని చెప్తున్నారు. అసలు Vijayasai Reddy చేస్తున్నటువంటి కామెంట్స్ పైన మీ అభిప్రాయం ఏంటి? ఆయన ఆంతర్యం ఏంటి ఇంతకీ?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తోటి అంటే ఒక జగన్మోహన్ రెడ్డి అనే కాదు, వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారు, వాళ్ళ నాయన రాజారెడ్డి గారి హయాం నుంచి కూడా ఆ కుటుంబ ఆర్థిక వ్యవహారాన్ని పర్యవేక్షించే చార్ట్ అకౌంటెంట్గా Vijayasai Reddy, అంతకుముందు అతను ఎవరో మనకు తెలియదు, బ్యాక్ ఎండ్లో వాళ్ళ ఆర్థిక వ్యవహారాలు పర్యవేక్షించే చార్ట్ అకౌంటెంట్, అంతవరకే అతని గురించి పరిచయం అయినప్పుడు మనకు తెలిసింది. కానీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసు నమోదైన తర్వాత అసలు ఈ అక్రమాస్తుల కేసు ఈ మొత్తం రాజశేఖర రెడ్డి గారి అధికారాన్ని అడ్డుపెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రయోజనాలు దక్కించేలాగా చేసే ఈ మొత్తం నెట్వర్క్కి మాస్టర్ మైండ్ Vijayasai Reddy అని చెప్పని మీరు నేను చెప్పలా, సిబిఐ చెప్పింది. ఏ ఇన్వెస్టర్ని మీరెందుకు జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పెట్టుబడులు పెట్టారు అని అంటే వాళ్ళు చెప్పే ప్రతి సందర్భం కూడా Vijayasai Reddy గైడ్ చేసిన విధంగా మేము అప్రోచ్ చేయమని చెప్పని చెప్తూ వచ్చారు. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా కొన్ని సంస్థలకి ప్రయోజనాలు దక్కటం, ఆ ప్రయోజనాలు దక్కించుకున్న సంస్థలు జగన్మోహన్ రెడ్డి గారి సంస్థలో పెట్టుబడులు పెట్టడం, ఈ పెట్టే క్రమంలో కొన్ని కొన్ని సూట్ కేస్ కంపెనీలు ఎస్టాబ్లిష్ అయినాయి. మనకి సిబిఐ కేసులు, అక్యూజ్డ్ 1, 2 అనే ఈ నెంబర్లు, అలాగే క్విడ్ ప్రోకో అనే పదం, సూట్ కేస్ కంపెనీలు అనే పదం, మనీ లాండర్ అనే పదం, ఇవన్నీ కూడా సామాన్య ప్రజానీకానికి పరిచయం చేసిన గనులు మాత్రం ఈ 1 and 2నే. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అనుంగు అక్యూజ్డ్ నెంబర్ 2 జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఒకసారి అధికారంలోకి రావడానికి ముందే ఆయన్ని రాజ్యసభకి నామినేట్ చేయించారు. తర్వాత వైసీపీ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఆయన ఎంపిక చేశారు. తర్వాత వైసీపీ పార్టీ తరఫున ఉత్తరాంధ్ర జిల్లాల పర్యవేక్షకుడిగా, ఒక రకంగా మాట్లాడుకుంటే ఈయన ఒక రాజ్యసభ సభ్యుడు. ఆ ఉత్తరాంధ్ర ప్రాంతంలో శాసనసభ్యులు ఉన్నారు, లోక్సభకి ప్రత్యక్షంగా ఎన్నికైన వాళ్ళు ఉన్నారు, అక్కడి నుంచి మంత్రులు ఉన్నారు. ఇంతమంది ఉన్నా కూడా ఒక రాజ్యసభ సభ్యుడు అక్కడ కలెక్టర్లతోటి సమీక్షా సమావేశాలు నిర్వహించే స్థాయి ప్రోటోకాల్ ఈయన పొందాడు.
అలాగే మోస్ట్ ఇంటెగ్రిటీ కలిగిన రాజకీయ నాయకులు, రాజకీయ కుటుంబంగా పేరెన్నికగన్న పూసపాటి వంశస్థులు పివిజి రాజు గారైనా, ఆనంద్ గజపతి రాజు గారైనా, అశోక్ గజపతి రాజు గారైనా వాళ్ళ ఆస్తులు సమాజానికి ఇచ్చారు. మేము రాజ కుటుంబం, ఈ రాజ్యాలను పరిపాలించిన రాజులనే భేషజాలు కనీసం మాత్రం ప్రదర్శించని డౌన్ టు ఎర్త్ ఉండే నాయకులు. ముఖ్యంగా అశోక్ గజపతి రాజు గారు సెంట్రల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉంటే ఆయన సూట్ కేసు ఆయన పట్టుకొని వెళ్ళేవాడు. క్యూలో నుంచని సాధారణ ప్రయాణికుల్లాగా వెళ్ళేవాడు ఆయన. అటువంటి అశోక్ గజపతి రాజు గారిని ఉద్దేశించి ఆయన అవినీతికి పాల్పడ్డాడు అని దుర్భాషలాడే వ్యాఖ్యలు చేస్తా అత్యంత సంస్కారహీనపు ప్రదర్శన Vijayasai Reddy ప్రదర్శించాడు. అంటే అందరికీ కూడా నాలాంటి వాళ్ళని కూడా చాలా సందర్భాల్లో మాట్లాడాం, అసలు నువ్వు ఎవరయ్యా, ప్రజా జీవితంలో నీ ప్రమేయం ఏంటి, కేవలం రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఊడిగం చేసావు కాబట్టి, వాళ్ళతో పాటు కేసులు అక్యూజ్డ్గా అయ్యి ఉన్నావు కాబట్టే నీ పేరు నలుగురికి తెలుసు. ఆ వైసీపీ పార్టీలో ఒకరోజు ఎప్పుడు పనిచేయాలా, ప్రజా జీవితంలో ఒక గంట ఎప్పుడు నువ్వు పనిచేయలా, ఇవాళ ప్రజా జీవితంలో సుదీర్ఘకాలం నుంచి రాజకీయాల్లో ఉన్న నాయకులను ఉద్దేశించి ఈ విధంగా అభ్యంతరకరంగా వ్యాఖ్యలు చేస్తున్నావు అని చెప్పని నాలాంటి వాళ్ళని కూడా ఎన్నో సందర్భాల్లో మాట్లాడిన నేపథ్యం. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అత్యంత జుగుసాకరమైన పద్యాలతో విమర్శలు చేస్తుండేవాడు. రామోజీరావు గారిని, ఏబిఎన్ రాధాకృష్ణ గారిని, రామోజీరావు గారిని అయితే ఏకవచనంతో సంబోధిస్తుండేవాడు, నీ అంతు తేలుస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని చెప్పని. అయితే ఈ వైసీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా మెల్లగా అతనికి పిఎంఓలో యాక్సెస్ దొరికింది. కేంద్ర ప్రభుత్వ పెద్దలతో కొంత సాన్నిహిత్యం ఏర్పడింది. అటువంటి నేపథ్యంలో ఇవాళ 2024 ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఘోర ఓటమి చెందింది. ఓటమి చెందిన తర్వాత సడన్గా ఇతనిలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ కనపడింది మనకి. కొన్నాళ్ళ నుంచి వైసీపీ పార్టీకి దూరంగా ఉంటూ వచ్చాడు. తర్వాత కాకినాడ సీపోర్ట్స్ వాటాల బదిలీ అంశంలో ఇతనే నన్ను బెదిరించాడు అని చెప్పని స్వయాన కేవీరావు గారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అతను మీడియాలోకి వచ్చి, నేను కేవీరావుని బెదిరియటం ఏంటి, ఈ వాటాల బదిలీ వ్యవహారం మొత్తం yv subbareddy కొడుకు చేశాడు అని చెప్పని విచారణలో కూడా yv subbareddy కొడుకు ప్రస్తావన తీసుకొచ్చాడు. అదే సందర్భంలో ఈ మద్యం కుంభకోణం అంశం వెలుగులోకి వచ్చిన తర్వాత కూడా దీనికి కర్తాకర్మ క్రియ రాజకాశిరెడ్డి అని చెప్పని ముందుగానే Vijayasai Reddy దాన్ని స్పష్టం చేశాడు మీడియా ముఖంగా కూడా. చివరికి విచారణలో కూడా నాడు IT అడ్వైజర్గా పనిచేసిన రాజకాశిరెడ్డి బ్యాక్ బోన్గా ఈ మద్యం కుంభకోణం వ్యవహారాన్ని మొత్తాన్ని నిర్వహించాడని వాళ్ళ నిర్ధారణ అయ్యి అతను సుదీర్ఘకాలంగా జైల్లో ఉన్నాడు.
అప్పుడు మీడియాలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి ఆయన కోసం నేను చేసిన దానికి నాకు దక్కిన దాన్ని పోల్చి చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు అక్కడ కోటరీగా ఏర్పడి నా సర్వీసెస్ని అక్కడ డిగ్రేడ్ చేస్తూ నన్ను అవమానించారు అని చెప్పని, నా నాయకుడికి నా మీద నమ్మకం పోయిన తర్వాత ఇంకా పార్టీలో కొనసాగటం వేస్ట్, నేను రాజకీయాల నుంచి నిష్క్రమిస్తున్నా అన్నాడు. ఈ సందర్భంలో కొన్ని కొన్ని డౌట్లు ఉన్నాయి, ఇతను భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నాడు అని చెప్పని. ఎందుకంటే తనకు 3 సంవత్సరాలు పైగా గడువు ఉన్న రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేశాడు. భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నాడు. గతంలో పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా పిఎంఓలోకి దొరికిన యాక్సెస్ ఇవాళ ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం, Janasena భారతీయ జనతా పార్టీతో కలిసి ఉంది కాబట్టి ఇవాళ వైసీపీ ఎంపీగా కనుకుంటే ఆ యాక్సెస్ మెయింటైన్ చేయడం కష్టమవుద్ది. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి తరఫున ఒక కోవర్టుగా అక్కడ పనిచేస్తూ ఇతని ప్రయోజనాలు కేంద్ర ప్రభుత్వ పెద్దల దగ్గర లాబింగ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది అనే ఉద్దేశంతో వీళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చినట్టుగా ప్రచారం చేస్తున్నారు. కానీ ఇన్ని కేసుల్లో అక్యూజ్డ్ నెంబర్ 1 and 2గా ఉన్న జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణంలో రాజకాశిరెడ్డి ప్రస్తావన, లేదు కాకినాడ సీపోర్ట్స్ ఇష్యూలో yv subbareddy కొడుకు ప్రస్తావన తెచ్చినప్పుడు ఈ అక్రమాస్తుల కేసుల్లో జగన్మోహన్ రెడ్డికి ప్రయోజనం దక్కిందా లేదనేది కూడా తాను అప్రూవర్గా మారి సిబిఐ కోర్టులో సిబిఐకి తాను అప్రూవర్గా మారొచ్చు కదా అని చెప్పని ప్రజల వైపు నుంచి వస్తుంది. కానీ వీటిల్లో జగన్మోహన్ రెడ్డి అమాయకుడు ఆణిముత్యం అనే చెప్తున్నాడు. అంటే ఇక్కడ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో అవినాష్ రెడ్డి ప్రస్తావన తీసుకొస్తా ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన కానీ ప్రమేయం గురించి కానీ ఎప్పుడు ఎక్కడా మాట్లాడడు. ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డిని కాపాడుతూ కొంతమందిని బలిపశువులుగా వాళ్ళ మీదకి కేసులు ఫోకస్ అయ్యే విధంగా ప్రయత్నం చేస్తున్నాడేమో అని చెప్పనే చర్చ కూడా జరుగుతూ ఉంది. లేదు నిజంగానే ఆ కుటుంబానికి దశాబ్దాల తరబడి అంతటి సర్వీస్ చేస్తే ఇంతగా హ్యూమిలేట్ చేశారా? చేస్తే ఇవాళ గాయపడ్డ మనస్తోటి అతను తన ప్రతిఘటనని ఈ విధంగా తెలియజేస్తున్నాడు అని చెప్పని కూడా అనుకుంటా ఉన్నారు. అయితే ఒకటైతే వాస్తవం, ఇవాళ మాయల పకీరు ప్రాణం చిలకలో ఉన్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ప్రతి రహస్యం ఇతని గుప్పెట్లో ఉన్నాయి. ఇతనితోటి శత్రుత్వం అంటే అది ఎంత ఖరీదైనది, రేపటి రోజున తనని తన భవిష్యత్తుని ఏ తీరాలకు చేర్చగలుగుద్దో తెలియనంతటి అమాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదు. రేపటి రోజున Vijayasai Reddy కనుక ఏదో ఒక భావావేశంలో అప్రూవర్గా మారి సిబిఐ దగ్గరికి వెళ్ళి తన నోరు ఇప్పితే చాలా రహస్యాలు, చాలా బతుకులు బట్టబయలవుతాయి.
సార్, మీరు చెప్పినట్టుగానే డైరెక్ట్గా కూటమిలో భాగమైనటువంటి ఏ పార్టీలోకి డైరెక్ట్గా వెళ్ళినా ఇటువంటి ప్రాబ్లం వస్తుంది, జగన్మోహన్ రెడ్డి నుంచి ప్రాణహాని ఉంటుందనే ఆయన కొన్ని రోజులు గ్యాప్ తీసుకుని ఇప్పుడు ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారని ఒకరు చెప్తున్నారు సార్. మరొకటి, 2029 ఎన్నికలే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డికి కోవర్టుగా పనిచేయడానికే ఈ మూడు పార్టీల్లో ఏదో ఒక పార్టీలో జాయిన్ అవ్వాలని చూడాలని కొందరు చెప్తున్నారు.
అదే అన్న ఒక రకమైన కన్ఫ్యూజను అతని అడుగులు చూస్తున్న ప్రజలకి రకరకాల వర్షన్స్ చలామణవుతూ ఉన్నాయి. నేను ఇందాక చెప్పినట్టుగా ఒక వర్షను జగన్మోహన్ రెడ్డి కోవర్ట్గా పనిచేస్తున్నాడని ఉంది, రెండో వర్షను జగన్మోహన్ రెడ్డి వల్ల అవమాన పడి గాయపడ్డ మనసుతోటి అతన్ని ప్రతిఘటించడానికి ప్లాట్ఫామ్ సిద్ధం చేసుకుంటున్నాడు అన్న వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. నాకున్న సమాచారం అయితే తను ఒక న్యూస్ ఛానల్ పెట్టే ఆలోచనలో ఉన్నాడు. చాలా అవమానపడ్డాడనే విన్నా నేను కూడా. జగన్మోహన్ రెడ్డి వల్ల, జగన్మోహన్ రెడ్డి చేత, అతని సమక్షం, అతని అనుయాయుల చేత కూడా చాలా అవమానాలు ఎదుర్కొన్నాడు. ఈ అవమానాలు ఎదుర్కొన్న నేపథ్యంలోనే నేనేంటో చూపించాలి అనే ఒక అంటే ప్రతీకార ధోరణి అతనిలో కూడా పెరిగిందని విన్నా నేను. ఒకవేళ అదే కనుక నిజమైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రాణం చిలక చేతిలో ఉన్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ప్రతి రహస్యం ఇతని గుప్పెట్లో ఉన్నాయి. ఇతను నోరు తెరిస్తే శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు సమాధి కావటం కూడా కారణమే. మరి పరిస్థితుల పరిణామాలు ఈ మారుతున్న తీరు చూస్తుంటే నిజంగానే ఇతను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి, Pawan Kalyan గారి గురించి సాఫ్ట్గా మాట్లాడుతున్న నేపథ్యం చూస్తే ఒకనాడు వీళ్ళ మీద విరుచుకుపడ్డ తీరుకి, ఎందుకంటే అతనికి ఇక్కడ ఒక అంశం కూడా గుర్తు చేసుకోవాలి. తారకరత్న గారి సతీమణి ఇతనికి స్వయాన తోడలుడు కూతురు. తారకరత్న చనిపోయినప్పుడు కుటుంబ పెద్దగా ఇతను అక్కడ నిలబడ్డాడు. ఓ పక్క తారకరత్న బాబాయిగా బాలకృష్ణ గారు, తారకరత్న మేనత్త భర్తగా చంద్రబాబు నాయుడు గారు ఈ వైపు నుంచి కుటుంబ పెద్దలుగా ఆ కార్యక్రమాలన్నింటిలో పాల్గొన్నారు. ఒక అంటే దుస్సంఘటన జరిగినప్పుడు ఆ కుటుంబ పెద్దలుగా వీళ్ళు మాట్లాడుకోవడం జరుగుద్ది. అక్కడి నుంచే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారితో, బాలకృష్ణ గారితో సన్నిహితంగా ఉంటావా అని చెప్పని ఇతను మందలించినట్టుగా, అంటే ఆ కుటుంబపరమైన సంబంధ బాంధవ్యాలు, ఎమోషన్స్ గురించి కనీస మాత్రపు పట్టింపు లేని జగన్మోహన్ రెడ్డి, అన్నిటిని రాజకీయ కోణంలోనే చూసే జగన్మోహన్ రెడ్డి అక్కడ జరిగిన ఒక 40 సంవత్సరాల యువకుడు చనిపోయిన నేపథ్యం, అతనుకున్న ముగ్గురు పిల్లలు, ఆ కుటుంబం, వాళ్ళ భవిష్యత్తు, వీటి గురించి పట్టించుకొని బాధ్యతగా మాట్లాడటాన్ని కూడా నేరంగా అతను భావించి తను అవమానించాడని చెప్పని చెప్పుకుంటా ఉన్నారు.
అంటే ఆ అంశంలో కూడా కోటరీల ప్రమేయం ఉండొచ్చు అంట.
అంటే అక్కడ డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి ఎవరి మీద అయితే డిపెండ్ అయ్యి వాళ్ళనే సోర్సులుగా భావిస్తూ ఉన్నాడో వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి రాంగ్ ఫీడింగ్ ఇస్తూ వచ్చారు. అతను తీసుకుంటున్న ప్రతి నిర్ణయం కూడా అతనికే బూమరాంగ్ అయిందనేది మొన్నటి ఎన్నికల్లోనే స్పష్టమైంది కదా. కాబట్టి వాళ్ళ కోటరీ ప్రమేయం 100కి 100 పాళ్ళు ఉంటుంది. Vijayasai Reddy ని వీలైనంత దూరంగా పెడితే ఆ స్థానంలో ప్రాధాన్యత మాకు దక్కుద్ది కదా అని చెప్పని గోతికండక్కల్లాగా పనిచేసి ఉండేవాళ్ళు ఉంటారు.
సహజం అది. ఆ అవకాశాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని జగన్మోహన్ రెడ్డి లాంటి ఇంట్రావర్ట్, అతను తన పరిధి దాటి బయటికి రాడు, 10 మందితోటి ఇంటరాక్ట్ అవ్వడు. సో బ్యారికేడ్లు పరదాల మధ్య బతికిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకు కూడా 30 అడుగుల ఐరన్ ఫెన్సింగ్లో ఉంటున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి కూడా తాను ఒక పర్సెప్షన్లో ఉండి నేను అలా కాలు బయట పెడితే రాష్ట్రం మొత్తం నా వెనక తిరగబడిపోద్దనే ఒక పర్సెప్షన్లో అతను ఉంటున్నాడు. అతను అలానే ఉంచుతున్నారు. అతని మనసెరిగి మిగిలిన నడుచుకుంటూ ఉంటున్నారు. సహజంగా మనకేమవుద్ది, వ్యాధి కలిగించే స్వీటు మన నోటికి చాలా రుచిగా ఉంటుంది, వ్యాధిని తగ్గించే మందు చేదుగా ఉంటుంది. చేదు కన్నా తీపి చాలామందిని ఆకట్టుకుంటుంది, కానీ దాని ఇంప్లికేషన్స్ ఏంటనేది లాంగ్ రన్లో తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికే తెలిసింది, క్షౌరం అయింది, కానీ ఇంకా వివరం అయితే రావట్లా.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.